ఎత్తి కొడితే ఏట్లో పడతావు. దిగు ముందు అక్కడి నుంచి.
నాకు చలేస్తుంది.
ఇంటెనక పెద్ద గడ్డివా ఉంది, పెద్ద మంట వేసుకుని దాంట్లో దూకు, చలిగిలి అన్ని పోతాయి. మొహం చూడు.
ఏ, మీరు భలే జోకులేస్తారే. అవును, దసరా ఎప్పుడు?
ఏయ్, ఏంటే మొండి గోడ మీద కొండ ముచ్చులా కూర్చుని మీటింగ్లు పెట్టావు? ఆ దిగు,
నాకు నిద్ర రావడం లేదు.
డాన్స్ చేయి.
నేను మాత్రం డాన్స్ చేస్తే ఏం బాగుంటుంది? మీరు కూడా రండి, ఇద్దరం కలిసి చేద్దాం. అప్పుడు మత్తుగా నిద్ర వస్తుంది.
నిన్ను ఈ కర్ర లేపి కొట్టానంటే బుర్ర పగులు. దిగు.
నాకు ఉమ్మ కావాలి.
ఏయ్, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతిరోజు నాకు ఉమ్మ కావాలి ఉమ్మ కావాలి అని తిప్పుకుంటూ మరీ కటింగ్ ఇస్తున్నావు. అసలు ఉమ్మంటే ఏంటే?
అది మాటల్లో చెప్పకూడదు. గోడ దూకిరా, విప్పి చెప్తాను.
ఏంటే నువ్వు విప్పేది చెప్పేది? సూదికి చోటిస్తే గుణపం దిగేసే రకం. ఎత్తి కొడితే ఏట్లో పడతావు. దిగు ముందు అక్కడి నుంచి.
నాకు చలేస్తుంది.
ఇంటెనక పెద్ద గడ్డివా ఉంది, పెద్ద మంట వేసుకుని దాంట్లో దూకు.